అందరికీ నమస్కారం. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మీరు ఎలా చేసుకున్నారు పూజ? నేను ఎలా చేసుకున్నానో చూపిస్తా, చూసేసేయండి. నా పూజ ఎలా అనిపించింది ఏంటన్నది కూడా కామెంట్ చేయండి. చూడండి, చిన్ని గణపయ్య, శివయ్య, పార్వతమ్మ, చక్కగా తులసిమాల అల్లుకున్నానండి నేనే. తులసిమాల పువ్వులతో అయితే ఇలా చేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది. నా పూజ ఎలా అనిపించింది అన్నది ఏంటన్నది కూడా కామెంట్ చేయండి. సింపుల్గా అయితే ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. వెనకాల శారీ వేసేసి మొత్తం బ్యాక్గ్రౌండ్ ఇట్లాగైతే చేసుకున్నానండి. నిజంగా చాలా బాగా అనిపించింది. మీరు ఎలా చేసుకున్నారు ఈ పూజని? ప్లీజ్ చెప్పేసేయండి నాతో కూడా. ఇంకోండి, ఇట్లా అయితే శివయ్య ముందే దీపాలు కూడా వదిలిపెట్టాను, ఆకాశ దీపాలు. ఇంకా నాకు అరటి డొప్పలు దొరకలేదండి, ఇంకా అందుకని చెప్పి మన నిమ్మకాయలు ఉంటాయి కదా, నిమ్మకాయలను అయితే ఈ విధంగా అయితే ఇట్లా మొత్తం తీసేసి ఉల్టా చేసి దాంట్లో అయితే పెట్టుకున్నాను. ఒకళ్ళు ఇది లేకపోయినా కొబ్బరి చెప్పైనా చేసుకోవచ్చండి. ఇంకా నా దగ్గర అవి ఏవి అందుబాటులో లేక ఉన్న దాంతోనే ఇట్లా అయితే చేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి, మర్చిపోమాకండి. ఇంకా ఇక్కడ దేవుడి ముందు కూడా ఇట్లా చక్కగా సింపుల్గా అయితే దీపారాధన చేసేసుకున్నాను. శివయ్య చూడండి ఎంత బాగున్నాడో, దీపాల కాంతుల్లో మురిసిపోతున్నాడు నా శివయ్య. నాకు చాలా ఇష్టం అండి శివయ్య అంటే, ఎందుకో తెలీదు, చాలా అంటే చాలా ఇష్టం అయిపోయాడు ఈ మధ్యలో. చక్క దీపాలు అయితే ఇట్లా పెట్టుకున్నా. నచ్చిందా నాకు పూజ? ప్లీజ్ ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి తప్పకుండా కూడా. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే మన ఛానల్ని చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మర్చిపోవద్దు లైక్ చేయడం అటు.